హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు వర్షిణి సిల్క్స్ లో ఉన్నాము. న్యూ స్టోర్ అండి, Kothapet white house new shopping complex లో న్యూగా అయితే స్టార్ట్ చేశారు. ఇక వీళ్ళు వచ్చేసి వీవర్స్ అన్నమాట. అంటే మనం పట్టు శారీస్, మనకి కావాల్సిన పట్టు శారీస్ అన్ని కూడా వీవర్స్ దగ్గర నుంచి మగ్గాల ధరకే ఒక్క చీర కూడా తీసేసుకోవచ్చు. ఎలాగో వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది కదా, అండ్ ఫెస్టివల్స్ కూడా చాలా వచ్చేస్తున్నాయి. సో మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి ఈ రోజు న్యూ స్టోర్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చెప్పాను కదండి, కొత్తపేటలో అయితే ఉంటుంది. కంప్లీట్ గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేసేయండి. అండ్ బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. ఓన్లీ పట్టు శారీసే కాదు, ఫ్యాన్సీ వెరైటీస్, అలాగే మంగళగిరి హ్యాండ్లూమ్ వెరైటీస్ కావచ్చు, అన్ని రకాల పార్టీ వేర్ శారీస్ కూడా ఉంటాయి. ఈ రోజు స్పెషల్ గా వీడియో వచ్చేసి పట్టు శారీస్ గురించి ఒకసారి డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం పదండి. ఎందుకంటే కొత్తగా ఆఫర్స్ కూడా ఇస్తున్నారంట, ఆ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే madam.
So first of all మీకు కంగ్రాచులేషన్స్ అండి, న్యూ స్టోర్ కదా.
Thank you madam. అవును మేడం.
ఈరోజు పట్టు శారీస్ గురించి అని చెప్పారు కదా మీరు.
అవును మేడం.
అండ్ ముందుగా ఏంటంటే ఆఫర్స్ ఏమో ఉన్నాయి అని అన్నారు కదా, అవి
అంటే ఆఫర్స్ అంటూ ఏం లేవు మేడం. మీ త్రూ వచ్చిన వాళ్ళకి స్పెషల్గా స్పెషల్ డిస్కౌంట్ అనేది చేస్తున్నాం.
ఓకే. సో మా ఫాలోవర్స్,
మీ ఫాలోవర్స్ అందరికి కూడా స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి కంపల్సరీ.
మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఫాలోవర్స్ కావచ్చు అండి, మీరు వచ్చి ఇక్కడ మన వీడియో త్రూ మీరు పర్చేస్ చేస్తే కనుక స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది.
100% స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది
సో మంచి అంటే యూజ్ చేసుకోవాల్సినటువంటి ఆఫర్ ఇది.
కంపల్సరీ. అవును
ఈరోజు పట్టు శారీస్ అనుకున్నాం కదండి, మన దగ్గర అసలు ఏ రేంజ్ నుంచి ఉంటాయి?
అవును మేడం. స్టార్టింగ్ వచ్చేసరికి మన దగ్గర 4000 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి మేడం. 4500 నుంచి స్టార్ట్ అయ్యి ఎబో 30-35 థౌసండ్ దాకా ఉంటాయి. అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీస్, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్ని.
ఓకే.
ఇవన్నీ శారీస్ కూడా క్వాలిటీస్ అయితే లైట్ వెయిట్ పట్టు శారీస్. ఇది వచ్చేసరికి మనకి 4500 అండి. ఇది ఓన్లీ ప్యూర్ క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే.
3K saris అంటారండి ఇవన్నీ కూడా. లైట్ వెయిట్ వెరైటీ, చాలా సాఫ్ట్ ఉంటుంది.
బాగుంది. అంటే కలర్ కాంబినేషన్ లో కూడా మనకి 20,000 రేంజ్ లో ఉండే విధంగా ఆ టైప్ లో ఉంది.
చాలా నీట్ ఆ టైప్ ఆఫ్ ఉంటుంది.
చూసారు కదా, ఇలా 4,500.
4500. ఇందులో నెంబర్ స్పెషల్ డిస్కౌంట్ అనేది ఉంటుంది.
సో మన వాళ్ళ కోసం అయితే కొంచెం స్పెషల్ డిస్కౌంట్ అయితే ఎలాగో ఇస్తారు.
ఇప్పుడు పేస్టల్ కాంబినేషన్స్ రన్నింగ్ కదా మేడం. ఇందులో లాంగ్ బార్డర్స్, ఇవన్నీ కూడా long border styles, light shades,
Sea green with pink big border తో ఉంది.
pink long border.
Cost అండి ఇది సేమా?
ఇది కూడా సేమ్ 4500.
4,500. అండ్ ఇప్పుడు షిప్పింగ్ గురించి అడగలేదు నేను, ఎలా అండి?
4000. షిప్పింగ్ అయితే ఆల్ ఓవర్ ఇండియా కూడా మొత్తం ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందంట.
Free shipping, any single piece, any 1500 sari నుంచి ఎంతవరకు అన్నా సరే ఫ్రీ షిప్పింగ్.
okay, తీసుకోనియండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది.
Free shipping
ఇవైతే మనకి బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేస్తున్నాం. ఇందులో నెంబర్ ఆఫ్ చాయిస్ అయితే చాలా ఉంది. జస్ట్
Yellow pink colour combination. Sample కంటే ఈరోజు చూసేవన్నీ
జస్ట్ ఇందులో number of varieties, number of patterns అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. మనం జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నాం. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
బాగుందండి. అంటే నిజంగానే అంటే ఎక్కువ కాస్ట్ ఇప్పుడు ఒక 15,000 రేంజ్ లో పెట్టినట్టే ఉంది ఆ కాంబినేషన్స్ అట్లా.
అవును అవును మేడం, ఇదంతా కూడా మన ఓన్ లూమ్స్ కాబట్టి మీకు ఆ రేంజ్కి అయితే వస్తున్నాయి. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఈ వీడియోలో మనం జస్ట్ షార్ట్లీ ఒక 5-6 మాత్రమే చూపిస్తున్నాం. వీడియో కాల్ త్రూ కూడా మన దగ్గర తీసుకోవచ్చు. మీకు అన్ని వీడియో కాల్ ఫొటోస్ పెట్టేసి మీకు నచ్చిందే మనం డెలివరీ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే ఫ్రీ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా 10 రేంజ్లో చూద్దాం. 10-12 రేంజ్లో బుటీ స్టైల్లో చూద్దాం అనుకుంటే బుటీ వెరైటీ స్టైల్ అంటే సింపుల్గా ఉండాలి, మహారాణి బార్డర్ స్టైల్స్ ఈ వెరైటీస్ కావాలంటే ఈ వెరైటీస్ కూడా చాలా ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్లు, pure qualities.
And trending colour కూడా
అవును మేడం, చూడండి వెయిట్ అయితే అస్సలు ఉండదు. జెరీ క్వాలిటీ వచ్చేసరికి చాలా ప్యూర్ ఉంటుంది. శారీ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఓవరాల్ బుటీ అలాగే ఉంటుంది. మీకు లోనికి వెళ్ళాక తగ్గడం అంటూ ఏముండదు, ఆల్ ఓవర్ బుటీ సేమ్ ఉంటుంది.
సేమ్ అట్లాగే. ఏ రేంజ్ లో అన్నారు ఇప్పుడు ఇది?
ఇది వచ్చేసరికి 10,000 12,000 రేంజ్లో ఉంటాయి. ఇందులో కూడా number of colours, number of patterns అయితే చాలా ఉన్నాయి. మన షాప్ నెంబర్ వచ్చేసరికి 111 మేడం, ఫస్ట్ ఫ్లోర్.
111 ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది.
ఫస్ట్ ఫ్లోర్లో 111. పేస్టల్ షేడ్స్ ఇట్లా చూద్దాం అనుకుంటే ఇప్పుడు అసలు ఈ లైట్ షేడ్స్ చాలా ట్రెండ్ మేడం. సిల్వర్ జరీ అందులో ఇది వచ్చేసరికి 9999,
అంటే 10,000 అనుకోండి, 9,999, 10,000లో వస్తుంది.
10,000 only, 99 rupees only. చూడండి
ఇదైతే ఎంత తక్కువలో తక్కువ పెట్టుకున్నా 12 కంటే తక్కువ అసలు రాదు. సో 10,000 రేంజ్లో వస్తుంది. ఇప్పుడు ఇందులో
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్, డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి.
కలర్స్ ఉంటాయి సెల్ఫ్లో ఒక 2-3 ఇట్లా చూపిస్తారండి.
సెల్ఫ్
అంటే ఈ ఇప్పుడు ఇవి ట్రెండ్ కదా.
ఓకే మేడం, సెల్ఫ్లో ఇప్పుడు ఓకే మేడం చూపిస్తాను. ఇవ్వండి లైట్ షేడ్స్లో నెంబర్ ఆఫ్ ట్రెండ్స్. ఇది లైట్ లైలాక్ షేడ్లో ఉంటుంది, ఇది గోధుమ కలర్లో వస్తుంటుంది. ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఇందులో కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ కూడా వస్తాయి.
ఇది డబుల్ బార్డర్ కూడా వచ్చింది. అంటే కొంచెం డిఫరెంట్ ప్రైస్ ఏమన్నా ఉండొచ్చు.
లేదు మేడం, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందిగా, ఇది కూడా 9,999.
ఇదా 9,999 రూపీస్లోనే అండి.
అవును మేడం,
సేమ్ అంట ప్రైస్ అయితే.
సేమ్ ఇవన్నీ కూడా అదే స్టైల్, సేమ్ ప్రైస్.
ప్రైస్ సేమ్ ఉన్నవే చూపిస్తున్నారా? ఓకే, అంటే ఈ కన్ఫ్యూజన్ ఉండదు కదా ఒకవేళ స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ తీసుకోవాలన్నా.
అవును కంపల్సరీ. మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే మన నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు నెంబర్ ఆఫ్ డీటెయిల్స్ అన్ని మన
సో ఈ ప్రైస్ మీద మన వాళ్ళ కోసం స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తారంట. సో ఇంకొంచెం మనకి తగ్గే ఛాన్స్ కూడా ఉంది.
ఇది కూడా డబుల్ బార్డర్ లో సూపర్ ఉంది.
చాలా బాగుంటాయి.
చూడండి, మెహందీ గ్రీన్ షేడ్ తీసుకున్నారు,
మీరు స్టోర్కి దగ్గరలో ఉంటే స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది కూడా చాలా చూపించవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్.
బాగుందండి ఇది. ఒకసారి ఇది చూడండి, లైట్ అంటే పీచ్ కనకాంబరం షేడ్ కి pink shade, same equal borders, Kanchi borders, single step పెట్టుకున్నా కూడా నిండుగా బాగుంటది.
ఇవన్నీ number of varieties, number of models. ఇది చూడండి మేడం, సారీ అయితే ఒకసారి చూడండి. అసలు ఆ డిజైనింగ్ కూడా టోటల్ పెన్సిల్ వీవింగ్ ఉంటుందండి. జెరీ క్వాలిటీ కూడా చాలా ప్యూర్ ఉంటుంది.
నైస్ అండి, బాగుంది. అంటే కొంచెం different colour combination.
Different combination, light గ్రేకి magenta combination వస్తుంది, Long border.
ఓకే. ఇంకా మెజంతాలోనే బ్లౌజ్ తెలుసు కదా.
ఇందులో నెంబర్ ఆఫ్ చాయిస్ అంతా కూడా ఇక్కడ చాలా ఉన్నాయి.
ఓకే,
మీకు జస్ట్ సింపుల్గా శాంపుల్గా ఒక 5 to 10 pieces చూపించాను. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీ అయితే ఇవన్నీ కూడా అదే టైప్ ఆఫ్లో వెరైటీస్. ఇవన్నీ 10,000 madam, 9999 all varieties.
అంతేనా? ఓ 10,000 రేంజ్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా నెంబర్
ఎంత లేదన్నా 15,000 పెట్టాలండి. అండ్ ట్రెండింగ్ కలర్ కూడా వచ్చింది కదా, ఒకసారి ఇదే చూపిస్తారా?
100% మేడం.
10,000లో ఈ చీర వస్తుందంటే అందరూ దీనికోసమే చూస్తారు అనుకుంటా.
అసలు మీకు అంటే మన ఓన్ లూమ్ కాబట్టి మేడం మీకు వస్తుంది.
ఈ ప్రైస్లో ఇస్తున్నారు.
అసలు క్వాలిటీ మీకు ఆ కుట్టు బార్డర్ కూడా ఉంటుంది మేడం. మీకు 10,000లో సింగిల్ వీవింగ్ అనుకుంటారు కానీ ఇవన్నీ double weave pure handlooms, pure handlooms double weave pure zaris వస్తుంటాయి.
ఇక్కడ చూస్తాం కదా మనకి. ఓకే,
చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ టోన్. ఇప్పుడు present trendy combination,
trending colour బాగుందండి. అంటే మీరు ఇంత మంచి ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు కదా.
best price ఇస్తాను మన ఓన్ లూమ్స్ కాబట్టి.
కానీ అంతే, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇది కూడా మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్.
ఇంకా మేడం ఇంకా number of varieties,
అసలు తర్వాత మ్యారేజెస్ ఉన్నా ఇప్పుడు కొనుక్కొని పెట్టుకోండి. మంచి కలెక్షన్ వచ్చేసింది వీవర్స్ దగ్గర నుండి అని చెప్పాను కదా. బెస్ట్ కలెక్షన్ ప్యూర్లో తీసేసుకోవచ్చు.
pure varieties. Next వచ్చేసరికి టిష్యూ స్టైల్లో చూద్దామంటే టిష్యూ స్టైల్లో మేడం ఇప్పుడు దాకా కలర్ చాయిస్లో చూసాం కదా 10,000 రేంజ్లో.
చూద్దామండి. ఎప్పుడండి?
ఇప్పుడు జెరీ బై జెరీలో ఎక్కడ ఇవ్వని రేటు మేడం, ప్యూర్ జెరీ 13,000 రూపాయలు మాత్రమే ఓన్లీ. జెరీ బై జెరీ, క్వాలిటీ కూడా ప్యూర్ అండ్ జెరీ కూడా సాఫ్ట్ ఉంటుంది. చూడండి ఆ ఫ్యాబ్రిక్ మీకు స్ట్రెచర్ టచ్ చేస్తే మీకు తెలుస్తుంది కదా మేడం. చాలా అంటే జెరీ బై జెరీ స్టైల్లో కూడా 13,000 ఓన్లీ.
జరీ బై పట్టు, జరీ బై జరీ అండి, చాలా బాగుంది. 13,000 రూపీస్. అంటే ఇవే మనకి బయట ఎంతవరకు ఉంటాయండి? షాప్ని బట్టి ఉంటాయా?
18,000 17,000 బడ్జెట్ని బట్టి మేడం. మనం ఇది ఓన్ వీవింగ్ కాబట్టి మీకు ఆ బడ్జెట్లో అనేది వస్తుంటుంది.
అంతే, అంతే, వీవర్స్ కాబట్టి అంతే.
ఈ వీవింగ్స్ 100% అదే స్టైల్.
బయట ఖచ్చితంగా ఎక్కువే ఉంటాయి ఇంకా.
ఇవన్నీ కలర్స్ అండి. అందులో ఉన్న వాటిలో అన్ని కూడా ట్రెండీ షేడ్స్, రెగ్యులర్గా వచ్చే షేడ్స్ కాదు అసలు.
బాగుందో అండి, ఇదైతే ఎక్సలెంట్ ఉంది.
ఆ బోర్డర్ స్టైల్ అవును, అది డైరెక్ట్ వచ్చి అది జస్ట్ అలా వేసుకుంటుంది, ఎంత హైలైట్ ఉంది.
అంటే కొన్ని కలర్స్ మనము రియల్ గా చూస్తేనే ఆ షేడ్స్ తెలుస్తాయి. సో
లాంగ్ బోర్డర్ 13,000 రూపాయలు మాత్రమే. దీని మీద మీ సబ్స్క్రైబర్కి స్పెషల్ డిస్కౌంట్
మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. ఒకసారి సబ్స్క్రైబర్స్ అని ఇక్కడికి వచ్చినప్పుడు చూపించండి, ఖచ్చితంగా డిస్కౌంట్ ఇస్తారు.
100% compulsory. Contrast board, long border. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్.
జరీ బై జరీ 12,000 రూపాయలు. పెన్సిల్ వీవింగ్ టోటల్ అంతా కూడా 12,000 రూపీస్ ఉంది.
12,000 అంట ఇది.
13,000 ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ చాయిస్ అండి.
13 అండి ఇది.
అవును మేడం, 12,000, 13,000
13, 12 అట్లా రెండు మిక్స్.
రెండు రకాలు కూడా ఉంటాయి. వీవింగ్స్ అన్నీ కూడా నెంబర్ ఆఫ్ వీవ్స్.
ఈ బ్లూ చూడరా ఎంత ప్రైస్ ఉంది?
ఇది మేడం, ఇది 10,000 రూపీస్ ఓన్లీ. ఇందాక చూపించింది అందులో కలర్ ఇది పేస్టల్ లైట్ వీవింగ్.
ఇదైతే 10,000 లోదే అండి. ఇంతకు ముందు చూపించిన దాంట్లో బాగుందని చెప్పేసి నేను అడిగా.
ఇది చూడండి, ఇది కూడా వీవింగ్ చాలా బాగుంటుంది. 12,000 rupees only.
12,000.
Weightless అండి,
చూడండి పేస్టల్ షేడ్, చాలా లైట్ వెయిట్ లో,
చాలా అంటే చాలా బాగుంటుంది. Long border and pure zari, pure handloom.
pure zari by zari.
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయండి. మనకి ఈ వీడియోలో కొన్ని చూపిస్తున్నాము. ఇంకా వెరైటీస్ కావాలంటే మన దగ్గర చాలా ఉన్నాయి.
ఓకే.
ఇంకా వెడ్డింగ్ పర్పస్ కొంచెం ఇంకా హెవీగా గ్రాండ్గా రిచ్గా చూద్దాం అనుకుంటే 18,000, 19,000. జరీ క్వాలిటీ అనేది మారిపోతుంది. ఇది వచ్చేసి క్వాలిటీ అని.
సో దాన్ని బట్టే కదా, క్వాలిటీని బట్టే మనకి.
ఇది కాపర్ జరీ వస్తుంది మేడం,
ఓకే,
కాపర్ జరీ వస్తుంది. ఇది 18,000,
ఎంత అన్నారు ఇది?
18,000
18,000 రేంజ్ లో వస్తుందండి ఇది. ఇవన్నీ శాంపుల్కే అనుకోండి, ఇంకా చాలా ఉంటాయి కదా.
శాంపుల్కి. మీరు స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి.
బాగుంది, ఇది కూడా కల్నేతలో కనబడుతుంది
అవును మేడం, డబల్ కలర్.
చూడండి. బ్రైడల్ కలెక్షన్స్ అండి ఇంకా.
ఇంకా హెవీ రేంజెస్ కాబట్టి హెవీ రేంజెస్ 20, 30 ఆల్ రేంజెస్ అయితే మన దగ్గర ఉన్నాయి.
కొన్ని అయితే చూద్దాం.
Okay madam,
so present మనకి ఈ wedding season purpose
light pink ఇప్పుడు చాలా unique design madam, designer concept. Only 21,500
21,500 అంటండి. అసలు కలర్ మాత్రం ఎక్సలెంట్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇలాంటి షేడ్సే ఇప్పుడు బాగా రన్ అవుతున్నాయి.
running, above 50,000 ఇలా వస్తుంటాయి.
చూడండి అలా ఉంటాయి బయట అయితే.
అవును మేడం,
చూసారు కదా, స్పెషల్గా డిజైనర్ శారీ అని చెప్పాలి. ఇక్కడైతే మనకి 21,000 రేంజ్ లో వస్తుంది.
అవును మేడం. దాని మీద మీకు స్పెషల్ డిస్కౌంట్ అనేది చేయడం జరుగుతుంది.
చూడండి, యా, మన వాళ్ళ కోసం అయితే ఖచ్చితంగా ఇస్తారు.
ఇవన్నీ కూడా ప్యూర్ జెరీస్, మన ఓన్ లూమ్స్ కాబట్టి స్పెషల్గా మనమే డిజైనింగ్ ఇస్తుంటాం. రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కూడా కాదు, డిఫరెంట్ డిజైన్స్. ఈ వీవింగ్స్ అన్ని కూడా డిఫరెంట్ ఉంటాయి, రెగ్యులర్గా వచ్చే కాకుండా యూనిక్గా ఉంటాయి.
చాలా యూనిక్ గా ఉన్నాయి.
నెక్స్ట్ అదే స్టైల్లో వచ్చేసరికి సేమ్ టైప్ ఆఫ్లో మరొక షేడ్
కొంచెం కొంచెం డార్క్ షేడ్ దీంతో పోలిస్తే అంతే.
డార్క్. అంటే అందరూ సింపుల్గా సెల్ఫ్ వేరు కదా, కొద్దిగా బ్రైట్గా కూడా ఆలోచించే వాళ్ళకి ఈ కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
అంటే మనకి నచ్చితే కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు. ఈ కాంట్రాస్ట్ ఈ ఎడ్జ్ కలర్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకా అది మన అవును చూడండి, లైట్ బ్లూ షేడ్ ఇచ్చారు మొత్తం కూడా.
అవును, మొత్తం సేమ్ 21,500, 500.
ఇదండి, ఇది కాస్ట్ ఎట్లా వస్తుంది? 21,500.
నెక్స్ట్ కొద్ది ఎక్స్పెన్సివ్ రేంజ్లో చూద్దాం అనుకుంటే ఎక్స్పెన్సివ్ రేంజ్ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా 33,000, 33,000.
33,000
ఆ వార రేటు పెరిగి కొద్ది జెరీ క్వాలిటీ అనేది మనకి ఇంకా షైనింగ్ అనేది పెరిగిపోతుంటుంది. ఇదే మీకు మార్కెట్ ప్రైస్ వస్తే 45,000 నుంచి 50,000 దాకా కూడా ఉంటుంది.
ఉంటుంది. ఓకే, సో బయట 40-50 థౌసండ్ రేంజ్ లో ఉండే చీర ఇక్కడ మనకి 32,000 లో వచ్చేస్తుంది.
32,000.
సో ఇంకేం కావాలి?
మొత్తం అంతా కూడా సిల్వర్ టచ్ జెరీ వస్తుంటుంది.
వీవర్స్ దగ్గర నుంచే తీసుకుంటే మనకి సగానికి సగం ప్రైస్ అయితే డిఫరెన్స్ వస్తుంది కదా బయటకి ఇక్కడికి.
100% మేడం. అవును మేడం,
ఒకసారి వచ్చేసి చూడండి, మీకే తెలిసిపోతుందండి. ఎందుకంటే నేను ఎంతైనా కూడా కొన్ని డిజైన్స్ పిక్ చేసుకొని శాంపుల్కే చూపించేస్తాను.
మన దగ్గర ఉన్నవన్నీ కూడా సెలెక్టెడ్ పీసెస్ మేడం, రెగ్యులర్గా వచ్చే పీసెస్ కాదు. మనం వీవింగ్స్ అన్ని కూడా డిజైనర్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా.
అండ్ ఇట్లా ఒక క్లాత్ లో చుట్టి ఏమాత్రం ఇట్లా షైన్ పాడవద్దని ఎంత జాగ్రత్త నిజంగా.
అవును మేడం, చంటి పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుంటే. ఇది కంచిలోని పైతానీ వస్తుంది మేడం, పళ్ళు స్టైల్ టోటల్ పైతానీ స్టైల్లో ఉంటుంది. ఆ వీవింగ్ చూడండి, సిల్వర్ మీనాకారితో చాలా బాగుంటుంది. మీకు ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకే స్టైల్లో ఉంటుంది వీవింగ్,
ఆహాహా, అంటే అంత నీట్ గా ఉంటుంది.
నీట్గా ఉంటుంది. ఇది మేడం, ఇది బ్యాక్ వీవ్ మేడం, చూడండి ఇది బ్యాక్
ఇది బ్యాక్. ఓకే,
ఇంటర్లాక్ వీవ్స్ అంటాం కదా, ఆ స్టైల్లో వస్తుంది.
అలా ఇది స్పెషల్ శారీ అండి.
అవును మేడం, ఇది కూడా 32,000 ఉంది.
32,000 లో వస్తుంది.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీస్ ఉంటాయి. ఇందులోనే కలర్స్ ఉంటాయి, ఎనీథింగ్ సింగిల్ పీస్ ఉంటుంది.
అంతే కదా.
నెక్స్ట్ అదే స్టైల్లో పేస్టల్ కాంబినేషన్స్లో ఇవి లైట్ పింక్,
ఎంత జాగ్రత్తగా పెట్టారో చూడండి. ఈ క్లాత్ లో పెట్టి ఇట్లా పెట్టడం బాగా నచ్చింది చూడండి. మంచి పేస్టల్ షేడ్ అండి ఇది కూడా.
light pink coffee brown combination border. అసలు చాలా అంటే చాలా వెయిట్లెస్ ఉంటుంది.
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఆ బోర్డర్ స్టైల్ కూడా చాలా ట్రెడిషనల్గా ఉంటుంది మేడం, రెగ్యులర్గా హెవీగా కాకుండా ట్రెడిషనల్ అన్న తెలుస్తుంది ఇందులో. జస్ట్ మిడిల్ అంతా కూడా కడ్డీ లైన్స్ అలా ఇస్తుంటాడు, పైన కింద డిఫరెంట్ స్మాల్ డిజైన్.
ఇచ్చేసి చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. ఇది ఏ రేంజ్ లో ఉందండి ఇప్పుడు బ్లౌజ్?
దీని కాస్ట్ వచ్చేసరికి 30,000 రూపీస్ ఓన్లీ.
ఇది 30,000 రేంజ్ లో వస్తుందండి.
ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది,
చూసారు కదా, ఇలా ఉంటుంది. ఒక్కసారి చూడండి, అవుట్లుక్ కట్టుకున్న తర్వాత అదిరిపోతుంది.
అసలు అది చాలా బాగుంటుంది మేడం.
ఇంకా
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. షాప్కి వచ్చేస్తే మాత్రం మీకు నెంబర్ ఆఫ్ వెరైటీ చూపించగలం. లేదు రాలేని వాళ్ళకి వీడియో కాల్ త్రూ కూడా మన నెంబర్లో video call through all over India delivery అయితే ఫ్రీ ఉంటుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు.
ఈ కలర్ అండి, పట్టులు ఇలాంటి షేడ్ రావడం అంటే కరెక్ట్గా ఫ్యాన్సీ షేడ్లో పట్టులో తీసుకొచ్చారు.
చాలా రేర్ అండి.
అది కూడా మిడిల్ పార్ట్లో మీనా వీవింగ్తో ఈ ఫ్లవర్స్ హైలైట్ చేశారు చూసారా, అది చాలా బాగుంది. మళ్ళీ ఎడ్జ్లో కాంట్రాస్ట్ ఇవ్వడం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది.
లాస్ట్ ఎడ్జ్ పింక్ వస్తుంది. దీనికి ఏంటంటే 2 ఆప్షన్స్ ఉంటాయి మేడం. బ్లౌజ్ సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ వేసుకోవచ్చు, లేదు కాంట్రాస్ట్ వెళ్ళాలనుకున్నా కాంట్రాస్ట్ వెళ్ళిపోవచ్చు.
సెల్ఫ్ ఇచ్చారు, ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ పింక్లోకి వెళ్ళిపోవచ్చు, అదిరిపోతుందండి. బ్లౌజ్ బాగా డిజైన్ చేసుకోవాలి, ఖచ్చితంగా అడుగుతారు ఎక్కడ కొన్నారు అని.
చాలా అంటే చాలా బాగుంటుంది. స్పెషల్గా ఉంటాయి మేడం మన దగ్గర శారీస్ అన్నీ కూడా స్పెషల్గానే ఉంటాయి, రెగ్యులర్గా కాకుండా ప్రతి శారీ కూడా స్పెషల్గా.
అవునండి.
ఇది వచ్చేసరికి ఇది కూడా యూనిక్ డిజైన్, రాంకాట్ వీవింగ్ అంటారు మేడం. ఈ వీవింగ్ అనేది టోటలీ డిఫరెంట్ ఉంటుంది. చూడండి ఆ శారీ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. రాంకాట్ వీవింగ్
ఇంకా గ్రాండ్గా కనపడాలి, heavy look ఉండాలంటే ఇంకొక మాట ఆలోచించకుండా తీసేసుకోవాల్సిన శారీ.
wedding purpose highlight ఉండాలనుకుంటే చాలా బాగుంటుంది అసలు 100%. ఇది వచ్చేసరికి 34,000 rupees only,
34,000లో వస్తుందండి. ఇవన్నీ బయట 40 చేంజ్, 50 change అట్లా ఉంటాయి.
above 100%, 30% ఎబోనే ఉంటాయి. ఎందుకంటే మనం ఓన్గా లూమ్ చేసుకుంటాం కాబట్టి మనకి ఈ ప్రైజెస్ కన్నా వస్తుంటుంది.
ఈ ప్రైస్లో ఇస్తున్నారు. అది మెయిన్ క్వాలిటీ అండి.
Quality madam.
Quality చూస్తాం కదా పట్టులో తప్పకుండా. మీరు వీవర్స్ కాబట్టి బెస్ట్ క్వాలిటీ ఖచ్చితంగా ఇచ్చేస్తారు. సో ఇంకా చాలా ఉంటాయి కదండి మనకి.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఇవన్నీ అవే మేడం. మనకి ఎంత స్టాక్ అంతా కూడా మొత్తం అంతా అదే పట్టు శారీస్ ఇవన్నీ కూడా
అండ్ ఇప్పుడే పట్టు శారీస్ అన్ని ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. మేము షూట్కి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ చూపించాలని ఉంది, కానీ ఇంకా వీళ్ళన్నీ సర్దాలన్నమాట. చాలా ఉన్నాయి కలెక్షన్స్ మాత్రం. అండ్ మా వాళ్ళ కోసం అయితే ఈ ఆఫర్ మీరు 100% మనకి మంచి డిస్కౌంట్లోనే ఇచ్చేస్తారు.
100% 100%.
డెఫినెట్లీ ఒకసారి అయితే విజిట్ చేసేసేయండి. Varshini silks,
Shop number 111 madam, first floor.
shop number 111. ఈజీగా గుర్తుంటుంది, 31, first floor 111.
Yes madam, first floor 111,
So Kothapet new White House shopping కాంప్లెక్స్లో. సో ఇంకా ఫర్దర్గా మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలి అన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ ఇస్తారు, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇచ్చేస్తారు, free shipping ఎట్లా.
free shipping, free shipping.
ఇంకా ఈ వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.